ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఒక గొప్ప చరిత్రని చూడబోతున్నాం ఇశ్రాయేలు దేశంలో. అలాగే మేము వెళ్ళినటువంటి ప్రయాణాన్ని గురించి కూడా కొద్దిగా మీకు వివరించడం కూడా జరుగుతుంది. వినండి, ఆత్మీయమైన మేలులు పొందండి. మోషే గారు ఇశ్రాయేలు ప్రజలను నడిపించుకొని తీసుకొని వస్తున్నప్పుడు సీనాయి కొండ దగ్గర ఉన్న ఉన్నప్పుడు ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అమాలేకీయులు ఇంకా కొంతమంది కలిసి ఇశ్రాయేలు ప్రజల మీదకి యుద్ధానికి వస్తారు. అప్పుడు మోషే గారు కొండ శిఖరం మీదకి వెళ్ళి దేవునికి ప్రార్థన చేసినప్పుడు యెహోషువ గారి నాయకత్వంలో అమాలేకీయులను వచ్చినటువంటి వారిని అందరిని కూడా యుద్ధం చేసి ఓడిస్తారు. ఆ ప్రాంతాన్ని రూబేనీలు, గాదీలు, మనష్షే వాళ్ళు ఆక్రమించుకుంటారు. వాళ్ళు యుద్ధం చేసి జయించినటువంటి ఆ ప్రాంతాన్ని రూబేనీలు, గాదీలు, మనష్షే వాళ్ళు మనషీలు ఆక్రమించుకున్నారు. ఈ మనష్షే గోత్రానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ ఏం చేశారంటే, కొంతమంది మేము ఈ ప్రాంతంలో ఉండము, మేము యోర్దాన్ నది అవతలు ఉంటాం కానీ యువతలు మేము ఉండమని కొంతమంది చెప్పడంతో సగం మంది మాత్రమే యోర్దాన్ నది యువతలు ఉండిపోయినారు. అందుకని మనష్షే అర్ధగోత్రం అంటారు. ఆ తర్వాత యోర్దాన్ నది దాటి అవతలకి వెళ్ళిన తర్వాత సగం మంది మనష్షీలు అక్కడ సగం అర్ధగోత్రం వాళ్ళు ఉన్నారు. యోర్దాన్ నది అవతల ఉన్నారు, యోర్దాన్ నది యువతలు కూడా ఉన్నారు. కాబట్టి ఇక్కడ వీళ్ళకి స్వాస్థ్యం వచ్చింది. అయితే ఇప్పుడు ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వీళ్ళు గాదీలు కానీ, రూబేనీలు కానీ, మనషీలు కానీ యువతలు ఉన్నట్టుగా మేము ఆ దేశానికి వెళ్ళినప్పుడు మాకు కనిపించలేదు. మేము ఇక్కడ హైదరాబాదులో ఫ్లైట్ ఎక్కి అమ్మోను ప్రాంతంలో దిగాం. అది అమ్మాన్ అని రాసి ఉంటారు. నేను దాన్ని చదివినప్పుడు అమ్మాన్ రాసింది, ఇది అమ్మోన్ అయి ఉంటుందేమో అనుకున్నా. అది నేను అనుకుంది కరెక్టే. అమ్మోను ప్రాంతంలోనే మేము దిగాము. అమ్మోను ప్రాంతంలో ఇదిగో ఈ హోటల్లో మేము రెండు రోజులు ఉన్నాము. ఈ ప్రాంతంలో అమ్మోను ప్రాంతంలో చూడడానికి ఏం లేదు, కానీ మోయాబీ ప్రాంతంలో మాత్రం మోషే గారు ఇశ్రాయేలు ప్రజలు నడిచి తీసుకొని వచ్చినటువంటి ప్రాంతం, ఆ గిల్గాల్ ప్రాంతం, ఆ యెరికో ప్రాంతం, ఇక్కడ నుండి మనకు అది కనిపిస్తూ ఉంటుంది. మోషే గారు కూడా కొండ శిఖరం మీదకి వెళ్ళి ఆ ప్రాంతాన్ని చూశాడు. కాబట్టి అదంతా కూడా అక్కడ కనిపిస్తూ ఉంటుంది దూరంగా. మేము కూడా నెబో పర్వతం ఎక్కాము, ఇశ్రాయేలు ప్రజలు నడిచి వచ్చిన ప్రాంతాలు చూసాము ఈ మోయాబీ ప్రాంతంలో. ఈ యొక్క దేశంలో, ఈ అమ్మోను దేశంలో అమ్మోను ప్రాంతం నుండి మోయాబీ ప్రాంతం ఉంది. తర్వాత ఈ గాదీలు కానీ, ఈ రూబేనీలు కానీ, ఈ మనష్షే అర్ధగోత్రం వాళ్ళు కానీ ఉన్నట్టుగా మాకు చూపించలేదు, అక్కడ లేదు. ఇప్పుడు ఇస్రాయేల్ దేశానికి హద్దు ఏంటంటే యోర్దాన్ నది. యోర్దాన్ నది అవతల ఉన్నది ఇస్రాయేల్ దేశం, యోర్దాన్ యువతలు ఉన్నది యోర్దాన్ దేశం.
ఈ యోర్దాన్ దేశంలో ప్రాముఖ్యంగా అమ్మోను, మోయాబు ప్రాంతాలు ఉంటాయి. ఇక్కడి నుండి మేము ఇస్రాయేల్ దేశానికి వెళ్ళాలంటే యోర్దాన్ నది దాటాలా. ప్రతి దగ్గర ఒక చెక్ పోస్ట్ ఉంటుంది. ఈ దేశం నుండి ఆ దేశానికి వెళ్ళడానికి చెక్ పోస్ట్ ఉంటుంది. అక్కడ ఏ వీడియోలు తీయకూడదు, అక్కడ ఏ కెమెరాలు తీయకూడదు. తీస్తే వెంటనే వాళ్ళు పట్టుకుంటారు, ఆ కెమెరాలు తీసేసుకుంటారు. కాబట్టి అక్కడ మాత్రం చాలా సైలెంట్గా ఉండాలి. మేము యోర్దాన్ నది దాటి అవతలకి వెళ్ళేటప్పుడు ఆ చెక్ పోస్ట్ దగ్గర ఓ రెండు మూడు గంటల సేపు వెయిటింగ్లో ఉన్నాము. ఆ తర్వాత మా గైడ్ వాళ్ళు వెళ్ళి అవన్నీ కూడా లిస్ట్ చేసుకొని అక్కడి నుండి మాకు టికెట్ తీసుకొని వచ్చేస్తారు. అక్కడ మేము దిగిన దగ్గర మాకు ఇచ్చినటువంటి టికెట్ వాళ్ళు తీసేసుకొని అక్కడి నుండి మేము బస్సు వచ్చినప్పుడు ఆ బస్సులో ఇస్రాయల్ దేశం దగ్గరికి, ఆ బార్డర్ దగ్గరకు వచ్చినట్టు ఆ బస్సు దింపేసి వెనక్కి వెళ్ళిపోద్ది.
అన్ని కొండలు ఇదంతా దాటి కొండలు లోయలు కలిగిన ప్రాంతం.
ఇస్రాయల్ దేశానికి రాగానే ఇంకొక బస్సు మమ్మల్ని పికప్ చేసుకొని ఆ ప్రాంతానికి వెళ్తాం.
దేవుడు ఈ ప్రాంతాన్ని పాలు తేనెలు ప్రవహించే దేశముగా ఈ రోజున మనందరం వచ్చి ఒకసారి చూడటానికి దేవుడు ఇచ్చినటువంటి కృప.
ఇప్పుడు ఆ చెక్ పోస్టులు మనం గమనించినట్లయితే ఒక చిన్న స్లిప్ ఇస్తారు, అది పాస్. పాస్పోర్ట్లో పెట్టుకోవాలి, జాగ్రత్తగా పెట్టుకోవాలి. అది కానీ పోతే మరలా కేసు అవుతుంది.
ఉండబోతాను.
అక్కడి నుండి అది పెట్టుకొని అక్కడ కొన్ని రోజులు ఉన్నాం కదా.
దీపము
ఆడ ఉన్న తర్వాత ఇక్కడ పెద్దగా మనకు సెక్యూరిటీ కానీ, ఆ తర్వాత చెక్ పోస్టుల కాడకి ఎక్కువ చెకింగ్ కానీ ఉండదు ఇస్రాయల్ దేశంలో.
పడతాం, గ్యారంటీగా పడతాం.
ఎందుకంటే రాజులు రాజులే, ఏమైనా రాజులు రాజులే కాబట్టి ఎక్కువ చెకింగ్ ఉండదు.
పడినా తీసుకెళ్తాను.
అక్కడ ఎప్పుడు పోలీసు వాళ్ళు మనల్ని అటాక్ చేస్తారంటే ఇతరులను ఇబ్బంది పెట్టినప్పుడు, మనకు తెలియకుండా ఏరే వాళ్ళ ఫోటోలు తీసినప్పుడు, వాళ్ళని హింసించినట్టు, వాళ్ళని బాధ పెట్టినట్టు కానీ తెలిస్తే వెంటనే పోలీసులు పట్టుకొని పోతారు.
చిన్నగా
కాబట్టి అది అక్కడ అలా ఉంటుంది. కాబట్టి మన పాటికి మనం వీడియో తీసుకున్నా ఏం పట్టించుకోరు. ఆ ప్రాంతం ఎక్కడ వీడియో తీసుకున్నా కూడా పట్టించుకోరు.
ఏంటి
అది అయిన తర్వాత ఈజిప్ట్ దేశానికి వెళ్తాం.
పడంలే, కానీ నువ్వు ఎందుకు అంత భయపడుతున్నావు?
ఆ ఈజిప్ట్ చెక్ పోస్ట్ ఉంటుంది. ఆ చెక్ పోస్టు ఒక కనీసం ఎట్లేదన్నా ఒక ఐదారు గంటల సేపు వెయిటింగ్, చిన్న లైన్ క్యూ.
పడితే
ఆ క్యూలో సూట్ కేసులు పట్టుకొని అది ఆ నుంచి అవతలకి వెళ్ళాలంటే యుగం కనిపిస్తుంది. దాని ఎదురుగా ఎర్ర సముద్రం, ఆ చెక్ పోస్ట్కి ఎదురుగా ఎర్ర సముద్రం. ఆ బార్డర్ ఏంటంటే ఇస్రాయల్ దేశం బార్డర్ అది. ఇటు చూస్తే ఇస్రాయల్ దేశం, ఇటు రెండు మూడు కిలోమీటర్లు కానీ అటు మూడు నాలుగు కిలోమీటర్లు కానీ ఏమాత్రం సెల్ ఫోన్ తీసుకోకూడదు, వీడియో తీసుకోకూడదు. ఒకవేళ దొంగతనంగా తీసుకో తీసుకోవచ్చు కానీ పొరపాటున కానీ బయట కనబడితే వాటిని తీసేసుకుంటారు, సెల్ ఫోన్ కానీ అది కూడా. కాబట్టి ఆ సూట్ కేసులు అవతలకి లాక్కోపోవడానికి ఒక యుగం అయిపోతుంది. అక్కడ మరలా పెద్ద చెకింగ్ ఉంటుంది, భయంకరమైన చెకింగ్ ఉంటుంది. అది అయిన తర్వాత, దాటిన తర్వాత అక్కడి నుండి ఒకరు ఒక రోజు ప్రయాణం అవుతుంది. ఏది ఎర్ర సముద్రం దగ్గర, మొత్తం ఎర్ర సముద్రమే. ఇటుపక్క కొమరాను గృహలు ఉంటాయి, ఆ తర్వాత సొదొమ గొమొర్రా పట్టణం ఉంటుంది, ఆ తర్వాత సీనాయి కొండలు వస్తాయి. ఆ సీనాయి కొండల దగ్గర హోటల్ ఉంటుంది. ఆ హోటల్ చాలా బాగుంటుంది. ఇది చూపిస్తున్నా కదా, ఇది మంచి హోటలు, చాలా బాగుంటుంది. ఈ సీనాయి కొండలు కూడా వీడియో తీయడానికి లేదు.
దేశంలో నుండి తీయడం జరిగింది.
ఎందుకనంటే వీడియో తీశారంటే చాలు వాళ్ళంత భయంకరమైనటువంటి మనుషులు వాళ్ళు, ఆ యొక్క ఈజిప్ట్లో ఉండేవాళ్ళు.
ఇస్రాయేల్ దేశం నుండి బయలుదేరి ఏలాం అరణ్యము మార్గంగా కుమ్రాను గుహలు, కుమ్రాను గుహలు తరువాత సొదొమ గొమొర్రా పట్టణము, సొదొమ గొమొర్రా పట్టణం తరువాత ఈ సీనాయి అరణ్యము ఈజిప్టు వస్తుంది.
ఈజిప్ట్ దేశం ఎప్పుడో గొప్ప నాగరికత ఉన్నటువంటి దేశమే కానీ ఆ ఈజిప్ట్ అనేటువంటి ఆ ప్రాంతంలో పేదోళ్ళు పేదోళ్ళే, గొప్పోళ్ళు గొప్పోళ్ళే. చాలా దరిద్రులైన వాళ్ళు కూడా, కూటికి లేని వాళ్ళు కూడా ఆ ప్రాంతంలో ఉంటారు.
ఈ ఈజిప్టు మధ్యలో.
అంత భయంకరంగా ఉంటుంది. ఇస్రాయల్ దేశంలో ఎవరు పేదోళ్ళు మనకు కనిపించరు, అంత రిచ్గానే ఉంటారు. వాళ్ళు వేసుకునే బట్టలు కానీ, వాళ్ళు వాళ్ళు చేసే పనులు కానీ అంతా చాలా రిచ్. అసలు పేదోడే కనబడ్డు అక్కడ. కానీ ఈజిప్ట్ దేశంలోకి వెళ్తే మాత్రం అమ్మోను అలాగే మోయాబు ప్రాంతాలు కూడా చాలా రిచ్గా ఉంటారు, చాలా బాగుంటారు. ఈ ఈజిప్ట్ ప్రాంతం మాత్రం చాలా భయంకరంగా, చాలా దారుణంగా అడుక్కునే పిల్లలు, చదువుకునే పిల్లలు కూడా అడుక్కుంటుంటారు అక్కడ. అలాంటి పరిస్థితి. వాళ్ళు ఎంతున్నా పిసనారులేమో మొత్తానికి అది. కాబట్టి ఆ ప్రాంతం అంతా కూడా చాలా పిసనాతనంగా ఉంటుంది, చాలా రిచ్గా కూడా ఉంటుంది. గొప్పలు గొప్పోళ్ళే, పేదోళ్ళు పేదోళ్ళే, అట్లా ఉంటుంది పరిస్థితి. కాబట్టి అక్కడ నుండి ఈజిప్ట్కి వెళ్ళిన తర్వాత ఈజిప్ట్లో ఒక నైటు ఒక ఓడలో ప్రయాణం చేసాము. ఆ తర్వాత రాత్రి ఫుడ్ అక్కడే డ్యాన్సులు వేస్తుంటారు. అది అయిన తర్వాత ఉదయాన్నే ఆ తర్వాత మరియమ్మ గారి యొక్క ఏసైని తీసుకొని వెళ్ళి ఉంటారు కదా, అక్కడ మందిరం ఉంది, ఆ మందిరం చూసుకొని ఆ తర్వాత పిరమిడ్స్, ప్రాముఖ్యంగా పిరమిడ్స్ అవి చూసుకొని అక్కడి నుండి మధ్యాహ్నం హోటల్లో భోజనం చేసి అక్కడి నుండి ఎయిర్పోర్ట్కి వెళ్ళాము. ఆ ఎయిర్పోర్టు సమీపంలో పెద్ద పెద్ద బిల్డింగ్స్ అద్భుతంగా ఉంటాయి. ఈ నైలు నది దగ్గర మాత్రం చాలా చాలా పేదరికంగా కనిపిస్తూ ఉంది. ఆ జమ్ము మోషే గారిని పెట్టారు కదా పెట్లి, ఆ జమ్ము ఇప్పటికీ ఉంది. ఆ నైలు నది ఎంత బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఇది మా ప్రయాణంలో. అక్కడ నైటు మేము ఫ్లైట్ ఎక్కి నేరుగా డైరెక్ట్గా ఇండియాకి వచ్చి హైదరాబాద్కి వచ్చేసాం. చాలామంది ఏం చేస్తారంటే హైదరాబాద్ నుండి డైరెక్ట్గా ఈజిప్ట్కి వెళ్ళి ఈజిప్ట్లో చూసుకొని ఆ తర్వాత ఇస్రాయల్ దేశానికి వస్తారు. ఇస్రాయల్ దేశానికి వచ్చి ఆ ఇస్రాయల్ దేశం చూసుకొని అమ్మోను ప్రాంతం, మోయాబు ప్రాంతం చూసుకొని అమ్మోన్లో ఫ్లైట్ ఎక్కి డైరెక్ట్గా ఇండియాకి వచ్చేస్తారు. ఇలాగా ప్రయాణం అయితే ఉంటుంది. ఇకపోతే ఫుడ్ విషయంలో గమనించినట్లయితే మన ఇండియా ఫుడ్ కూడా అక్కడ ఉంటుందంట, కానీ మేము వెళ్ళిన ప్రాంతంలో అయితే ఇండియా ఫుడ్ లేదు. మా ప్రతిది కూడా ఆలివ్ ఆయిల్తో తయారు చేసిన ఫుడ్ మాత్రమే ఉంటుంది. తర్వాత ఉదయాన్నే రెండు గుడ్లు వేస్తారు, టమాటాలు పెట్టుంటారు పక్కన, చాలా ఐటమ్స్ ఉంటాయి. మేము తినే భోజనమే రెండు వేల రూపాయలు భోజనం ఉంటుంది. అదే అలాంటి భోజనాలు చాలా చాలా ఐటమ్స్ అయితే ఒక నలభై దాకా ఐటమ్స్ ఉంటాయి అక్కడ. అంటే రకరకాలుగా బిస్కెట్లు ఉంటాయి, తర్వాత జ్యూస్ ఉంటుంది. తర్వాత మేము తినేది ఏంటంటే, నా ఫుడ్ ఏంటంటే రెండు గుడ్లు అయితే తినేసేది, తర్వాత పుచ్చదబ్బలు తినేసేది, ఆ తర్వాత టమాటాలు తినేది. ఇవే నేను తినేటువంటి ఫుడ్. అక్కడ ఇంకా చేపలు వేయించుంటారు, మాంసం వేయించుంటారు, తర్వాత రకరకాలు ఉంటాయి. కానీ మనం తిన్నామంటే వాంతి వచ్చేస్తుంది. అది అలవాటు పడాలి ఆ ఫుడ్. కాబట్టి అట్లాంటి ఫుడ్ చాలా రకాలు, చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. కానీ ఆ దేశంలో వాళ్ళు కానీ అయితే మాత్రం అవన్నీ తిని బాగా ఆరాయించుకోగలుగుతారు. కానీ ఇక్కడ నుండి పోయిన వాళ్ళు కొంతమంది మాత్రమే, కొంతమంది బాగానే తిన్నారు. మొదటి రోజైతే నాకు వాంతి వచ్చేటట్టుగా ఉండింది. రెండవ రోజు కూడా అసలు నీరసం వచ్చేసింది నాకు. ఆ తర్వాత నాకు అలవాటు అయిపోయింది క్రమేణా కొంచెం కొంచెం తింటాను, కానీ ఏమీ ఇబ్బంది అయితే కాలేదు. ఆ తర్వాత ఫుడ్ అలవాటు అయిపోయింది. తర్వాత మన ఇండియాకి వచ్చిన తర్వాత ఈ ఫుడ్ కా అలవాటు వల్ల రెండు రోజులు కడుపు ఉబ్బిపోవడం, ఆ తర్వాత ఇబ్బంది పడడం జరిగింది. కాబట్టి మీరు ఎవరైనా ఇస్రాయల్ దేశం కానీ ఏరే దేశం కానీ వెళ్ళి ఆలివ్ ఆయిల్తో కానీ మనకు సంబంధం లేనటువంటి ఫుడ్ మనం తిన్నామంటే మన ఇండియాకి వచ్చిన తర్వాత కొంచెం కొంచెమే తినాలి. ఎక్కువగా కానీ తింటే అరగదు, వాంతులు వచ్చేస్తాయి. కొంతమందికి అయితే బలహీనత, అనారోగ్యాలు కూడా వస్తాయి. కాబట్టి కొంచెం కొంచెం తిని అరించుకొని ఒక నెల రోజుల తర్వాత మన ఫుడ్ మనకు అలవాటు అవుతుంది. ఒకవేళ అలాగా వేరే దేశాలు వెళ్ళి ఇంటికి రాగానే మనం తినని ఫుడ్ కదా తినేస్తామని అంతకుముందులాగా తిన్నామంటే చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంతవరకు ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. రేపటి నుండి ఒక గొప్ప చరిత్ర మీకు తెలియజేయబోతున్నాను. తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో కొంతమందికి వెళ్తుంది. కాబట్టి లైక్ చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రైస్తలా.